అండి నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్లో మీకు ఎవరికి కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత ఖచ్చితంగా మాకు స్క్రీన్ షాట్ పెట్టాలి. దాంతో పాటుగా మీ ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయాలి. Then dispatch చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తామండి. మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే రాదు, డ్యామేజ్ వచ్చితే అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాకు రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్. ఇప్పుడు వచ్చేసి జ్యువెలరీ చూపిస్తాను. ఫస్ట్ జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. Then saris చూపించేస్తాను. నేను పెట్టుకున్నాను కదా క్యూట్ ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయి. ఇలా సేమ్ చూపిస్తున్నాను. ఎమరాల్ అండ్ రూబీ తోటి పచ్చలు కెంపులు అంటారు కదా, అలా హ్యాంగ్ అవుతూ క్యూట్గా చాలా బాగున్నాయి. బుట్టలో బుట్ట వచ్చింది, మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది మనకి. లాంగ్ ఫ్రాక్స్కి శారీస్కి ఎలా అయినా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈవెన్ లెహెంగాస్కి వేటికైనా సరే మంచిగా చూడొచ్చు. పైన ఇలా అమ్మవారు వచ్చింది, లక్ష్మీదేవి అమ్మవారు. బుట్ట మొత్తం ఇలా గోల్డ్ కలర్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి హ్యాంగ్ అవుతూ మువ్వలు, చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. సింపుల్ బడ్జెట్లో మంచి లుక్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇవి అనేది బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. సో ఈ ఇయర్ రింగ్స్ ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టచ్చు. ప్రీమియం క్వాలిటీ అండి, క్వాలిటీ వైజ్ అసలు ఇబ్బంది లేదు. అండ్ ఫినిషింగ్ చూడొచ్చు, అసలు ఫినిషింగ్ ఎంత నీట్గా ఎంత బాగుంది అనేది మనం పెట్టుకున్న లుక్ చూడొచ్చండి. క్యూట్గా చాలా బాగుంది లుక్ కూడా. సో ఈ ఇయర్ రింగ్స్ ఎవరికి కావాలి అన్న ఇలా స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి. అండ్ అలానే బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను. లెందీ బ్లాక్ బీడ్స్ చాలా చాలా బాగుంది, సూపర్ హైలైట్. అండ్ ఐడల్స్ లేకుండా కావాలి అని చాలా వరకు అడిగారు కదా, సో ఐడల్స్ అంటూ ఏమీ లేకుండా బ్లాక్ బీడ్స్. ఇది లాకెట్ ఇలా వస్తుంది, చాలా హైలైట్ అండి. ఇక్కడ ఇదంతా కూడా పుట్టపూసలు, ఇవి వచ్చేసి మొనాలిసా బీడ్స్ అనమాట. ఎమరాల్డ్ అండ్ రూబీతో హైలైట్ అయింది. ఇదంతా సీజెడ్ స్టోన్ అండి. చాలా చాలా లుక్ ఉంది, హై లుక్ ఉంది. ఇలా చూడొచ్చు. అండ్ ఈ చైన్ కూడా బాగా పెద్దదిగా హెవీ లుక్ వచ్చేసింది మనకు మొత్తం కూడాను. ఇలా వస్తుంది. నేను ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను చూడొచ్చు. అండ్ లాకెట్ బ్యాక్ సైడ్ చూడొచ్చు మనకి. ఇది కొంచెం ఇలా ఓపెన్ చేసేసి వేరే వాటికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడున్న ఈ లింక్ ఉంది కదా, కొంచెం ఈ లింక్ ఓపెన్ చేస్తే ఇది రిమూవ్ అవుతుంది. మనం వేరే వాటికి యూజ్ చేసుకోవచ్చు. కావాలి అంటే మళ్ళీ దీనికి అటాచ్ చేసుకోవచ్చు. టూ ఇన్ వన్ పర్పస్ అనమాట. టూ ఇన్ వన్ పర్పస్ అండి. చాలా హెవీ లుక్ ఉంది. ఒక్కటి వేసుకొని వెళ్ళినా చాలు, చాలా హైలైట్ అయిపోతాము. చాలా చాలా బాగుంది అనమాట. ఇలా వస్తుంది మొత్తం లుక్ అయితే చాలా బాగుంది. నాకైతే పర్సనల్లీ చాలా బాగా నచ్చిందండి. చాలా లెంత్ ఉంది అండ్ దానికి తగ్గట్టుగా చాలా గ్రాండ్ అండ్ హెవీ లుక్ ఉందన్నమాట. సో ఇది కూడా నేను ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. సీ బ్లూ అంటారు, ఐస్ బ్లూ అని కూడా అంటారు. శారీ కాస్ట్ తెలుసా, స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఏంటంటే శారీ కాస్ట్ వచ్చేసి నాకు ఫిఫ్టీ రూపీస్, అంటే యాభై రూపాయలు తగ్గించి వచ్చింది నాకు.
సో ఆ ఫిఫ్టీ రూపీస్ అనేది మీకు నేను లెస్ చేసి ఇస్తున్నాను. సో కాస్ట్ అయితే పక్కా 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 రీజనబుల్ అండి. ఇవి శారీస్ అన్నీ కూడా six hundred and fifty rupees outside ఉన్న శారీ మన దగ్గర కాస్ట్ చూడొచ్చు ఎంత తక్కువ ఉంది అనేది. మొత్తం డిజైన్ తోటి శారీ అయితే సూపర్ హైలైట్ అండి. ఇక్కడంతా కూడా చూడొచ్చు, మంచిగా డిజైన్ అయితే ఎలివేట్ అవుతూ చాలా బాగుంది, హైలైట్ లుక్ అన్నమాట. మంచి ట్రెండింగ్ ఉన్న శారీ కూడా, ఆన్లైన్లో మొత్తం ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న శారీ. ఇక్కడ బార్డర్ అయితే ఇది పాయిల్ ప్రింట్ అండి. శారీ మొత్తం బార్డర్ వచ్చేసి పాయిల్ ప్రింట్ ఉంటుంది పై వైపు అండ్ కింద వైపు. ఇక్కడ కూడా సేమ్ అలానే వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ దీనికి తగ్గట్లుగానే మంచిగా బ్లూ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చున్నారు. అండ్ గోల్డ్ కలర్ బుటీస్ కూడా ఇచ్చున్నారు. దానికి ఇలా బ్లూ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చి మంచిగా గోల్డ్ కలర్ బుటీస్ ఇచ్చున్నారు. బ్లూ కలర్ అన్నమాట, చాలా చాలా బాగా హైలైట్ అవుతుంది. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి గోల్డ్ కలర్ తోటి ఇలా హైలైట్ చేసేస్తున్నారు అనమాట. ఓవరాల్ గా అయితే చాలా బాగుందండి. అండ్ ఓవరాల్ శారీ లుక్ చూడొచ్చు, చాలా బాగుంది. డోలా సిల్క్ శారీస్ అనమాట. శారీ కాస్ట్ అయితే గమనించే తీసుకోవచ్చు, పక్కా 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 బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పాలి. సో ఎవరికి ఎన్ని శారీస్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాం. ఏదైనా డౌట్ ఉంది వాట్సాప్ మెసేజ్ కాకుండా కాల్ చేయాలి అనుకుంటే హ్యాపీగా కాల్ చేయొచ్చండి. లేదు షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకెళ్తానంటే ఇంకా హ్యాపీ షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకెళ్ళచ్చు అనమాట. సో మాదైతే నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటాము. మీరు కావాలి అంటే మీకు ఫుల్ అడ్రస్ అనేది మేము మెన్షన్ చేస్తాము. శారీ అయితే ఓవరాల్గా ఇలా వస్తుంది, చాలా చాలా గ్రాండ్ ఉంది, చాలా హైలైట్ లుక్ వస్తుంది. ఈ డిజైన్ చూడొచ్చు, మంచిగా చాలా బాగుంది కదా. ఈ డిజైన్ అండి మెయిన్ హైలైట్ అంతా కూడా ఈ డిజైన్ అనమాట. సూపర్ సూపర్ హైలైట్ అనమాట. సరే అండి, మనం వేసుకున్న లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, చాలా కన్వీనియంట్ కూడా ఉంది శారీ వచ్చేసి వచ్చేసి ఈ శారీ అనమాట. అలానే మన దగ్గర ఏంటంటే స్టార్టింగ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ నుంచి, స్టార్టింగ్ సిక్స్టీ రూపీస్ నుంచి మన దగ్గర ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయండి. అది శారీస్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ ఏవైనా సరే. ఫ్యాబ్రిక్స్లో అనుకోండి మీటర్ వచ్చేసి స్టార్టింగ్ సిక్స్టీ అండి. సిక్స్టీ నుంచి ఒక మీటర్ కాస్ట్ వచ్చేసి fifteen hundred two thousand meter కూడా ఉంది. కాకపోతే నేను వీడియోస్లో చూపించట్లేదు, డైరెక్ట్ షాప్ విజిట్ అయిన వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది ఎంత ఉంటున్నాయి అని చెప్పేది. అవి కూడా అన్ని హోల్సేల్ ప్రైజెస్లోనే. మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్ పెడుతున్నాము అంటే బయట అది two thousand five hundred meter ఉంటుంది. రకరకాలు ఉంటాయండి. ఇప్పుడు పట్టు శారీస్ ఉన్నాయి మనకి థౌజండ్ రూపీస్లో ఉంది, టెన్ థౌజండ్లో ఉంది, వన్ ల్యాక్లో ఉంది, టెన్ ల్యాక్స్లో కూడా ఉంది. ఎవరికి తగ్గది వాళ్ళు తీసుకుంటుంటారు. అలాగా షాప్ ఉంది కాబట్టి మనకి నేను అన్ని రేంజెస్లో కూడా తెచ్చిపెడతాను. పట్టు శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. అవేంటంటే ప్రెసెంట్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ బిలో అన్నీ కూడా ఫిఫ్టీన్ ఎయిటీన్ నైన్టీన్ ఈ రేంజ్లోనే ఉంటున్నాయి మన దగ్గర. ఇంకా అంతకు మించి హై రేంజ్ ప్రెసెంట్ తీసుకురావట్లేదు. ఎవరైనా ఆర్డర్ చేస్తే మాత్రమే తెప్పిస్తున్నాను. అవి లోకల్స్ డైరెక్ట్ ఆర్డర్ చేస్తారన్నమాట నాకు.
ఇలా కొంచెం కాస్ట్లీ కావాలి, thirty thousand forty thousand fifty ఇలా కావాలి అని చెప్పి. సో నేను వాళ్ళకి పిక్స్ చూపిస్తాను, వాటిలో వాళ్ళకి ఏది కావాలంటే అది ఆర్డర్ చేసి తెప్పిస్తాను అనమాట. ప్రెసెంట్ మన దగ్గర మూవ్ అంటే రెడీ టు స్టాక్ వచ్చేసి eighteen thousand maximum eighteen thousand వరకు ఉంటాయి. సో అలాగా రకరకాల రేంజ్లో ఉన్నాయండి. వీడియోస్లో కూడా ఇక మీద నేను ఏంటంటే లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు మిడిల్ అన్ని రకాలు పెడుతూ ఉంటాను. సో మీకు ఏది నచ్చుతుంది, ఏది కావాలి అనుకుంటే అది తీసుకోవచ్చు అనమాట. సో సెకండ్ శారీ అయితే ఇదనమాట. శారీ కలర్ వచ్చేసి డిఫరెంట్ పింక్ అండి. వీడియోలో కరెక్ట్గా వస్తుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. ఇలా రెడ్ వస్తుంది. రెడ్కి ఇక్కడ ఈ డిజైన్ చూడొచ్చు, వేరే లెవెల్ ఉంది కదా, చాలా బాగుంది. మనకు పట్టు శారీస్కి వస్తుంది ఇలాగా డిజైన్. సేమ్ పట్టు శారీస్లో ఎలా అయితే డిజైన్ ఉందో సేమ్ డిజైన్ అనేది ఇక్కడ వచ్చేసింది మనకి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, ఎలిగెంట్ లుక్ ఉంది. లైట్ బేబీ పింక్లో కూడా కొంచెం డిఫరెంట్ కలరు, ఇలాగా బేబీ పింక్ లో కూడా కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట. శారీ మొత్తం ఓవరాల్ అయితే చాలా హైలైట్ ఉంది, అంత కలంకారీ ప్యాటర్న్ లో ఉంది, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. శారీ వచ్చేసి డిజైన్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా చాలా ఎలిగెంట్ లుక్ ఉంది డిజైన్ వచ్చేసి. దానికి తగ్గట్లుగా బార్డర్ బార్డర్ వచ్చేసి ఇది పాయిల్ ప్రింట్ అండి, గోల్డ్ కలర్ పాయిల్ ప్రింట్ ఇలా వస్తుంది బార్డర్ అంతా కూడాను. అండ్ కింద వైపు బార్డర్ కింద వైపు బార్డర్ చూడొచ్చు ఎంత బాగా హైలైట్ అయిందంటే అసలు చాలా చాలా బాగా హైలైట్ అయింది. ఒక కళ్యాణం థీమ్ అనమాట, అసలు వేరే లెవెల్ ఉంది బార్డర్ అయితే, సూపర్ హైలైట్ అండి. అండ్ శారీ కాస్ట్ అయితే పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఒక శారీ అయినా ఎక్కడికి కావాలి అన్నా షిప్పింగ్ చేస్తామండి, shipping free అనమాట శారీస్కి అయితే. మీకు మనం చూపించే కలెక్షన్లో ఏ శారీ కావాలి అనుకుంటున్నారో అది స్క్రీన్ షాట్ చేసి పెడితే మేము డీటెయిల్స్ ఇస్తాము. ఏదైనా డౌట్ ఉంది కాల్ చేయాలి అంటే కాల్ చేసి మాట్లాడచ్చు అనమాట. స్క్రీన్ మీద ఉండే నెంబర్లకి కాల్ చేయొచ్చు. అండ్ పళ్ళు కూడా మంచిగా సేమ్ థీమ్తో ఇచ్చారు, చాలా హైలైట్ అయింది పళ్ళు కూడా, చాలా చాలా బాగుంది పళ్ళు చూడొచ్చు, హైలైట్ లుక్ అండి. ఇదంతా ఈ థీమే హైలైట్ అండి, సూపర్ హైలైట్ ఉంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా సేమ్ అండి, మంచిగా మిర్చి రెడ్ కలర్ కలర్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు, మొత్తం గోల్డ్ కలర్ డాట్స్ తోటి చాలా చాలా బాగా హైలైట్ అయింది. అండ్ ఓవరాల్ లుక్ చూడొచ్చండి శారీది, సూపర్ హైలైట్. మెయిన్ థింగ్ అండి బోర్డర్ చూడొచ్చు, చాలా చాలా బాగా హైలైట్ అయ్యి చాలా బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది క్రష్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. దీంట్లో ఇది ఒక రకము ఫుల్లీ క్రష్డ్ ఉంది, సెమీ క్రష్డ్ ఉంది. ఇది వచ్చేసి సెమీ క్రష్డ్ అండి. శారీ వచ్చేసి మొత్తం శారీ ఇలా ఉంటుంది. శారీ పళ్ళు చూడొచ్చు మనకి, సారీ బ్లౌజ్ చూడొచ్చు ఉంటుంది, కానీ ఫుల్లీ క్రష్డ్ ఉండదు, సెమీ క్రష్డ్ అనమాట. జస్ట్ లైట్ గా ఉంటుంది క్రషింగ్ వచ్చేసి. అండ్ బార్డర్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇదంతా కూడా పాయిల్ ప్రింట్ గోల్డ్ కలర్ లో ఉందంతా కూడా వచ్చేసి మనకి ఇలా వస్తుంది. శారీ అయితే సూపర్ హైలైట్ అండి, డిజైన్ సూపర్ అనమాట. దీంట్లో నేను ఆల్రెడీ ఫుల్లీ క్రష్డ్ తెచ్చాను, అదేంటంటే ఇన్స్టాలో అప్లోడ్ చేస్తున్నాను ఆల్రెడీ. ఇది వచ్చేసి సెమీ క్రష్డ్ అనమాట. దాంట్లోనే ఈ శారీ చూస్తే అర్థమవుతుంది లైట్ గా ఉంది క్రషింగ్ వచ్చేసి, సెమీ క్రష్డ్ అనమాట. ఇలా వస్తుంది బోర్డర్ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి. అన్నిటికీ కూడా మెయిన్ థింగ్ బోర్డర్ చాలా హైలైట్ అవుతుంది అనమాట. ఇలా కలర్ పళ్ళు అనేది ఇచ్చారు, మొత్తం హైలైట్ అంటే సూపర్ హైలైట్ అండి. ఇలా వస్తుంది, మంచి ప్యారెట్ డిజైన్ తో చాలా బాగుంది, మంచి డిజైన్ తో హైలైట్ అవుతుంది. అన్ని కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ మీరు గమనించే తీసుకోవచ్చు.
టోటల్గా ఈరోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ పేమెంట్ చేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ షాట్ పెట్టాల్సి ఉంటుంది. స్క్రీన్ షాట్ అయితే పెట్టండి, అప్పుడే మేము మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేయగలం. ఎందుకంటే ఎవ్రీ సెకండ్ మాకు మనీ వస్తూనే ఉంటుంది, ఎవరు పే చేశారో అనేది తెలియదు కదా. సో అందుకని ఖచ్చితంగా స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ అలానే పెట్టిన తర్వాత మీకు ఇన్ కేసు రిప్లై రాలేదు వన్ అవర్ లోపు అంటే కాల్ చేయొచ్చు. కాల్ చేసి చెప్పారంటే చెక్ చేసి మీకు రిప్లై అనేది ఇచ్చేస్తారు. మెసేజెస్ చాలా ఎక్కువ ఉంటాయి కదా, సో ఒక్కొక్కసారి కొంచెం డిలే అయితే వన్ అవర్ లోపు రాలేదు అంటే కాల్ చేయండి. నార్మల్గా కూడా ఏదైనా డౌట్ ఉన్నా కాల్ చేయొచ్చు, కాల్ చేసి మాట్లాడచ్చు. ఇంకా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకెళ్తాము అంటే ఇంకా హ్యాపీ అండి. విజిట్ చేయాలి అనేవాళ్ళు విజిట్ చేయొచ్చు. Thank you.